నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 3కు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 41వ పేజీలో ఉన్న అమ్మ అనే గేయాన్ని చూద్దాం. బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి? ఎవరెవరు ఉన్నారు? బొమ్మలో ఒక తల్లి, ఒక చిన్న బిడ్డ, ఒక పాప, బకెట్టు, చెంబు, సబ్బు, వెనకాల ఒక పెద్ద నీళ్ల తొట్టి, బావి, చెట్టు మొదలగునవి ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఏమి చేస్తున్నారు? ఆ తల్లి తన బిడ్డకు స్నానం చేయిస్తోంది. పక్కనే ఆవిడ కూతురు వాళ్ళ అమ్మకు సహాయం చేస్తోంది. ఆమె వాళ్ళ ఇంటి పెరడులో కూర్చుని బాబుకు స్నానం చేయిస్తోంది. మీ అమ్మ నీకోసం ఏమేమి పనులు చేస్తుంది అని అడుగుతున్నారమ్మా. మీ అమ్మగారు మీకోసం ఏమేమి పనులు చేస్తారో చెప్పాలి. అమ్మ నన్ను ఉదయాన్నే నిద్ర లేపుతుంది, పాలు ఇస్తుంది, స్నానం చేయిస్తుంది, బట్టలు వేస్తుంది, భోజనం తినిపిస్తుంది, బడి దగ్గర దింపుతుంది, మళ్ళీ బడి అయ్యాక ఇంటికి తీసుకువస్తుంది, చదువు చెబుతుంది. ఇలా నా పనులన్నీ మా అమ్మే చేస్తుంది. ఈ విధంగా మీరు చెప్పచ్చమ్మా. 42వ పేజీలో ఉన్న ఈ గేయాన్ని చూద్దాం. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలో లేదురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలో లేదురా. తన రక్తము పోసి మనను కనిపెంచునురా, తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా. తన రక్తము పోసి మనను కనిపెంచునురా, తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలో లేదురా.
అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలో లేదురా. జోల పాట పాడి ఉయ్యాలలూపురా, లాలి పాట పాడి నిదురబూచురా. జోల పాట పాడి ఉయ్యాలలూపురా, లాలి పాట పాడి నిదురబూచురా. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలో లేదురా. అమ్మ వంటి దేవత ఈ అవనిలో లేదురా. చూసారా పిల్లలు, ఈ పాట ఎంత బాగుందో. ఈ పాటలో అమ్మ యొక్క గొప్పతనాన్ని గురించి ఎంతో చక్కగా వివరించారు. ఈ గేయాన్ని వేముగంటి నరసింహాచార్యులు గారు రచించారు. ఈ పాటను చక్కగా నేర్చుకోండమ్మా. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.